శ్రీ వారాహి అమ్మవారి ఉపాసకులు మహారుద్రస్వామి ఆధ్వర్యంలో తిరుపతి నుంచి విశాఖపట్నం వరకు చేపట్టిన శ్రీ వారాహి మహారథయాత్రలో భాగంగా ఒంగోలులోని టీటీడీ కళ్యాణ మండపంలో శ్రీ వారాహి యాగం నిర్వహించారు. ముందుగా భక్తులకు వారాహి మాత వైభవాన్ని తమ అభిభాషణ ద్వారా వినిపించారు.
ఓం ఐం గ్లౌం హ్రీం ధూం ధూం రం రం వారాహి ధూమ్రవారాహి నమ స్వాహ.
వారాహి అనుగ్రహంతో ఎంత కష్టసాధ్యమైన సమస్యైనా సులభంగా పరిష్కరించబడుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ వారాహి అమ్మవారి ఆరాధన ద్వారా శుభాలు పొందాలని ఆకాంక్షించారు. లోక కళ్యాణం కోసం రథయాత్ర పలు చోట్ల యాగం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. లలితా శ్రీనివాస్ వారాహి అమ్మవారిపై రచించి ఆలపించిన గీతం భక్తులను విశేషంగా అలరించింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అన్నప్రసాద వితరణ చేపట్టారు. దాసరి నరసింహారావు, కొక్కిరాల సంజీవరావు, నేరెళ్ల శ్రీనివాసరావు, సాయి తేజారెడ్డి, నాగరాజు ఏర్పాట్లు పర్యవేక్షించారు.
అంధే అంధిన్యై నమః, రుందే రుందిన్యై నమః, జంబే జంభిన్యై నమః, స్తంభే స్తంభిన్యై నమః. వారాహి వరరూపిణి కోలముఖి అంబ జగదంబ మాయా
మంచి ఫోటో తీసాను, పంపిస్తా.
అంబ జగదంబ మాయా సఖీ అంబ జగదంబ.
అతి భయంకరమైనటువంటి వారాహి ఉపాసకుడు ఆయన. ఆయన వారాహి మాత తప్ప వేరెవరిని పూజించడు, స్ఫూరణ కూడా రాదు. వారాహిదేవి ఒకనాడు ప్రత్యక్షమై, హిరణ్యాక్ష, నీ యొక్క భక్తికి నేను మెచ్చినాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగింది. అందుకు హిరణ్యాక్షకుడు, అమ్మా జగజ్జనని, నాకు అమరత్వాన్ని ప్రసాదించమని వేడుకున్నాడు. ఇక్కడ తల్లి కరుణ చూడండి. నాన్న, జననం అనేది ఉంటే ఖచ్చితంగా మరణం అనేది ఉంటుంది. ఇది మనమందరం కూడా గ్రహించాలి. మనకు మరణం లేదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే కూడా అధిదేవత శ్రీ వారాహి. ఆమె వరాన్ని పొందిన వారు ఎవరైనా సరే అద్భుతమైన ఫలితాన్ని పొందొచ్చు.
యాగ ప్రవేశానికి సమయమైనందువలన మీకు ఈ చిన్న ఒక కథతో అమ్మవారి వైభవాన్ని తెలుపుతున్నా. మీరందరూ వారాహిని తలవండి, అన్ని నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి. వారాహిని కొలిచిన వాళ్ళు మీరు ఏ రంగాల్లో ఉంటారో ఆయా రంగాల్లో మిమ్మల్ని అత్యున్నత స్థానంలో మొదటి స్థానం.